రాముడంటే మరీని ఆయన పంచ ప్రాణాలు రాముడే. రాముడికి ఎవరు సహాయం చేస్తారు? మీరంతా రావణ సంహారం జరగాలని కోరుకున్నారు. విష్ణువు దశరథ మహారాజు కొడుకుగా జన్మించాడు. మరి రావణునితో జరిగే పోరాటంలో ఎవడు పాల్గొంటారు? ఆయన సైన్యం ఎవరు? విష్ణువుకు సైన్య సహకారం ఎవరిస్తారు? దేవతల మదిలో ఈ ఆలోచన పుట్టించి వారిని ప్రేరేపించాడు బ్రహ్మదేవుడు. ఒకప్పుడు రావణాసురునికి నందీశ్వరుడు శపించాడు. నీకు వానరుల వలన భయం కలుగుగాక అని. ఈ శాపాన్ని తమకు వరంగా మార్చుకోవాలనుకున్నారు దేవతలంతా. దేవతలంతా వానర స్త్రీలయందు మహాబలశాలురైన పుత్రులుగా జన్మించారు. అంతకు ఎన్నో ఏళ్ల పూర్వమే జాంబవంతుడు బ్రహ్మదేవుడి ఆవులింత నుండి జన్మించాడు. ఋషులు, సిద్ధులు, విద్యాధరులు, ఉరగులు, చారణులు, దివ్య శక్తులు కలవారంతా తమ తమ కుమారులుగా వీరాధి వీరులైన వానరులను సృజించారు. దేవేంద్రుడు వాలిని, సూర్యుడు సుగ్రీవుణ్ణి, బృహస్పతి తారుడు అనే బుద్ధిశాలి అయిన వానరుడిని, కుబేరుడు గంధమాదనుని, విశ్వకర్మ నలుడిని, అగ్ని నీలుడిని, అశ్వనీ దేవతలు మైంద, ద్వివిదులను, వరుణుడు సుషేణుడిని, పర్జన్యుడు శరభుని, వాయుదేవుడు శ్రీమంతుడు, వీర్యవంతుడు, వజ్రమయ దేహము గలవాడు, గరుత్మంతునితో సమాన వేగము గలవాడు, శత్రుభయంకరుడు అయిన హనుమంతుణ్ణి సృజించాడు. ఏ దేవుడికి ఏ రూపము, ఏ వేషము, ఏ పరాక్రమము, ఏ తేజస్సు ఉండెనో ముమ్మూర్తుల అవే లక్షణాలతో అనేక కోట్ల వానరులు జన్మించారు. ఈ వానరులంతా కూడా అమిత బల సంపన్నులు. యుద్ధంలో పెద్ద పెద్ద కొండల వంటి రాళ్ళు శత్రువుల మీద విసిరివేయగలరు. మహావృక్షాలు వేళ్లతో సహా పెకిలించి వైరి వీరులను చావచితకగొట్టగలరు.
సముద్రాన్ని కలియబెట్టగలరు. భూమిని నిట్టనిలువుగా చీల్చివేయనూగలరు. అరణ్యాలలో స్వేచ్ఛగా తిరిగే మదగజాలను పిల్లి పిల్లల్లా చంకన వేసుకుని తిరగగలరు. వారి సింహనాదాలకు ముల్లోకాలు కూడా కంపించిపోతాయి. ఇలాంటి లక్షణాలున్న వానర వీరులంతా రామ సహాయార్థము భూమి నిండా జన్మించి ఉన్నారు.